ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. సమస్యలు చెప్పుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రాలకు వస్తూ ఉంటారు ప్రజలు. మరి వాళ్ల సమస్యలు శ్రద్ధగా విని వాటికి పరిష్కార మార్గాలు చూపించాలి. కానీ నంద్యాల జిల్లా కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికగా అధికారులు టైం పాస్ చేశారు. కొందరు ఫోన్లు చూసుకుంటూ మరికొంతమంది అయితే నిద్రిస్తూ కనిపించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అధికారులకు టైం పాస్గా మారిందంటూ hmtv వార్తను ప్రసారం చేసింది. ఈ వార్తపై నంద్యాల కలెక్టర్ రాజకుమారి స్పందించారు. అలసత్వం వహించిన అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. మరోసారి విధుల్లో అలసత్వం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అధికారుల తీర్ల పట్ల ప్రజలు సైతం అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి సోమవారం ప్రజావేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ప్రజావేదికలో ప్రజల సమస్యలు వినతులు ఇవ్వడానికి వచ్చినటువంటి ప్రజల సమస్యలు పట్టించుకోకుండా కింది స్థాయి అధికారులు యూట్యూబ్లో వస్తున్నటువంటి గోల్డ్ అట్లనే చీరల యూట్యూబ్లో అట్లనే వంట వార్పు చూసుకుంటూ కొంతమంది కింది స్థాయి అధికారులు నిద్రించడం కూడా నిద్రపోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటిని ప్రజల సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. అట్లే ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా వారిపైన హెచ్ఎంటీవీలో వచ్చినటువంటి దానిపైన స్పందించి కింది స్థాయి అధికారుల పైన కూడా మందలించడం కూడా జరిగింది. ప్రతి సోమవారం ప్రజావేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ప్రజావేదికలో ప్రజల సమస్యలు వినతులు ఇవ్వడానికి వచ్చినటువంటి.